ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీ అందరికీ కూడా నమస్తే అండి. మీ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మనందరికీ కూడా చాలా ముఖ్యమైన పర్వదినం అని చెప్పేసి అని చెప్తున్నానండి. ఇది అదే ఏంటి అంటే వినాయకుని వ్రతం, అదే ఈ యొక్క చవితి. మరి ఈ చవితి యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈ పూజ ఏంటి అనేది ఒక్కసారి అయితే విందామండి. మరి ఈరోజు ఈ వీడియో కూడా ఒక స్పెషల్ వీడియోతో మీతో ముందుకు వచ్చానండి. ఒక వినాయకుని గురించి సంబంధించి కొన్ని అంశాలు చెప్దామని చెప్పేసి, అలాగే పూజ సంబంధించినటువంటి ఫలితాలు ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి మీకు చెప్దామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చానండి. మరి మీరు అనుకుంటూ ఉంటారు కదా, ప్రతి సంవత్సరం కూడా వచ్చేదే కదా వినాయక చవితి, ఇప్పుడేంటి స్పెషల్ అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇది ప్రతి సంవత్సరం వచ్చే అట్లంత అలాంటిది కాదండి. ఇది చాలా ప్రత్యేకమైనదండి. ఈ ఏడాది ఆగస్టు 27 వినాయక చవితి పండుగ కదా. మరి అయితే అదే రోజు అత్యంత అరుదైనటువంటి ఘట్టం కూడా ఉంటుందంట. మరి అదేంటి అంటే గణేష్ చతుర్థి 2025 పండగ రోజే సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం, ఇంద్రయోగం, బ్రహ్మయోగం అని 5 అరుదైనటువంటి విశేషమైనటువంటి యోగాలు ఏర్పడుతున్నాయంట. మరి వాటి ప్రభావం వల్ల అందరికీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పేసి అని చెప్తున్నారు. మరి వినాయకుడిని భక్తితో పూజించడం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు ఏంటి అని చెప్పేసి ఒకసారి మనం అనుకుంటే, మనలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా సిరి సంపదలతో శ్రేయస్సుతో కూడినటువంటి జీవితాన్ని గడపాలని ఎప్పుడు మనం కోరుకునే ఉంటాం. అయితే ఈ గణేష్ చతుర్థి రోజున మనం మనస్ఫూర్తిగా వినాయకుడిని ప్రార్థించడం ద్వారా లక్ష్యాలు చేరుకోవడానికి కృషి, సంకల్పం అనేది మనలో ఏర్పడుతుంది. అలాగే గణేషుని అదృష్టంగా మనందరూ భావిస్తాం కదా, మరి సంపదలు అనుగ్రహిస్తాడని అది కూడా ఒక నమ్మకం అండి. మరి కాబట్టి ఈ ఏడాది అంకిత భావంతో గణనాయని పూజిస్తే ఆ యొక్క అదృష్టం, సంపద, శక్తి అన్నీ కూడా మనకి పూర్తిగా వసుగుతాయండి. మరి అలాగే వినాయకుడు ఏనుగుతల జ్ఞానానికి ప్రతీక కాబట్టి గణపతిని భక్తితో పూజిస్తే జ్ఞానం లభిస్తుంది. మనం ఏదైనా సరే పని చేసేటప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా వినాయకుడిని విఘ్నహరుడు అని కూడా పిలుస్తారు. కాబట్టి గణనాయకుడిని పూర్తి విశ్వాసంతో పూజించడం వల్ల మనకు సరైన మార్గంలో నడిచే మార్గనిర్దేశం ఆయన చేస్తారు. మరి కష్టాలు, భయాలు, అడ్డంకులను అధిగమించే ధైర్యాన్ని, అలాగే శక్తియుక్తులన్నింటినీ కూడా ఆ భగవంతుడు మనకి కలుగజేస్తాడు. మరి ఇక గణేశుడికి ఉండేటువంటి పెద్ద చెవులు చాలా ఓర్పుగా వినే లక్షణాన్ని అయితే సూచిస్తాయి. అలాగే కాబట్టి గణపతి భక్తితో ప్రార్థిస్తే మీ అంతర్గత శక్తి కూడా పెరగడమే కాకుండా మీకు కూడా ఓర్పు అనేది కలుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఓర్పుగా, నేర్పుగా అనుకున్న ప్రతి పని కూడా పూర్తి చేసే లక్షణం అలవడుతుంది. మరో విషయం ఏంటి అంటే, వినాయకునికి భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు మీరు కూడా మీకు తెలియకుండానే మీ యొక్క పరివర్తనలో సరైన మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. అలాగే కృషి పట్టుదలతో మీరు అనుకున్న పనిని ఏదైతే ఉందో దానిని విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. అలాగే దాని యందు కూడా ఒక జ్ఞానాన్ని అయితే పొందుతారు. మరి గణనాథుని ఎవరైతే శ్రద్ధతో అంకిత భావంతో పూజిస్తారో వారి ఆత్మశుద్ధి కలుగుతుందని బలంగా నమ్ముతాం కదా. మరి క్రమక్రమంగా జీవితంలో ఉండే ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి సానుకూలతలన్నీ కలుగుతాయి అని చెప్పేసి అని, అలాగే ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయని మనందరి నమ్మకం. అలాగే వినాయకుడికి నిత్యం పూజించడం ద్వారా శాంతియుత జీవనం మనం ఏ విధంగా గడపాలి అనేది, అలాగే మన లక్ష్యాన్ని చేరుకునే బాధ్యతగా పనిచేయడం, ఇవన్నీ కూడా మనకు అలవడతాయి. అలాగే వ్యక్తిగతం అలాగే వృత్తిపరమైనటువంటి క్రమశిక్షణ కూడా మనకి అలవాటు అవుతుంది. అంతేకాకుండా జీవితం శాంతంగా సుఖంగా సాగిపోతుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ఆ యొక్క వినాయకుని యొక్క ఆ యొక్క వృత్తాంతం ఏంటి, ఆ యొక్క కథ ఏంటి అనేది ఒక్కసారి మనం పరిశీలనలోకి వెళ్తే, కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయడానికే నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని అయితే తయారు చేసిందంట. ఆ బొమ్మకైతే ప్రాణం పోసి దాని ద్వారా దానికి ఆ యొక్క ప్రతిమను, ఆ యొక్క బాబును ఆ ద్వారపాలకులుగా ఉంచిందంట, ఎవరూ లోపలికి రానివ్వకుండా ఉండడానికి. అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడే వచ్చి లోపలికి ప్రవేశించడానికి చూడగా అతన్ని ఎదుర్కొని తల్లి ఆనతనైతే నెరవేర్చాడంట. మరి ఆ ధిక్కారంతో కోపించినటువంటి పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికైతే వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించుకుని చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకి ఎదురు చూస్తున్నటువంటి ఆమెకు ఈ యొక్క సంభాషణ చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్నటువంటి బాల్యుడు విషయం ఆ యొక్క ఇద్దరికి వచ్చిందనమాట. అప్పుడు ఆ ఎవరో బాలుడు ద్వారం దగ్గర ఉండి నన్ను నిరాకరించాడు, నేను అతన్ని వధించి నేను లోపలికి వచ్చానని చెప్పగానే అప్పుడు ఆ యొక్క పార్వతీదేవి చింతించి చాలా బాధపడింది. అప్పుడు శివుడు గజాసురుడు అనే ఒక రాక్షసుడు యొక్క శిరస్సునైతే అతికించి ఆ యొక్క బాలుని బతికించాడనమాట. అందువల్ల అప్పటి నుంచి మనకి ఆ యొక్క విఘ్నపతికి గజాననుడు అనే ఒక పేరు సార్థకమైనది. ఆయన యొక్క వాహనం ఏమిటి అంటే మూషికం. మరి విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం ఎలా వచ్చింది? మరి మనం అందరూ కూడా ముందు పూజ మనం ఇస్తున్నాము అంటే ఆ యొక్క ముందు పూజ అందుకునేటువంటి విఘ్నేశ్వరుడికి ఆ యొక్క ఆధిపత్యం ఎలా వచ్చింది అనేది ఒక్కసారి పరిశీలిస్తే, ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి మాకు ఏ పని చేసినా సరే విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనికరించమని కోరారట. అయితే ఆ పదవికి గజాననుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా పోటీ పడ్డారు. ఆ సమస్య పరిష్కారానికి శివుడు మీలో ఎవరైతే ముల్లోకాలన్నీ కూడా పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వాళ్ళే ఈ పదవికి అర్హులు అని ఒక కండిషన్ అయితే పెట్టారంట. మరి దీనికి అంగీకరించినటువంటి కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోయాడంట. మరి గజానుడు మరి లంబోదరుడు కదా, మరి చిన్నబోయినటువంటి ముఖంతో, తండ్రి నా బలబలాలు తెలిసి కూడా మీరు ఇలాంటి షరతు ఇలా విధించడం సబబేనా అని అడగగానే, నేను మీ పాదసేవకునిగా కదా, మరి నా మీద దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పమని కోరాడంట. అప్పుడు కుమారా, ఇది నారాయణ మంత్రం. సకృన్ నారాయణతే త్వక్త్వా పుణ్యాన్ కల్పశతత్రయం గంగాది సరస్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమారా, ఇది నారాయణ మంత్రం. ఇది ఒక్కసారి జపిస్తే 300 కల్పాలు పుణ్య నదుల్లో స్నానం చేసినట్లు అవుతుంది తండ్రి. మరి షరతు విధించింది తండ్రే కదా, తరుణోపాయం కూడా చూపించాడు తండ్రి. ఇక తాను గెలవగలనో లేదో కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహం కూడా ఏమాత్రం లేకుండా అతను తల్లిదండ్రుల చుట్టూ కూడా భక్తి శ్రద్ధలతో 3 మార్లు ప్రదక్షిణలు చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. మరి కుమారస్వామి కొన్ని వందల నదుల్లో వెళ్ళి స్నానానికి వెళ్తుండగా కుమారస్వామికి ముందే ఆ యొక్క గజాననుడు ఆ యొక్క పుణ్య నదిలో స్నానం ఆచరించి తిరిగి వస్తున్నాడంట. మరి ఇలా అన్ని నదులు కూడా తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నారట. తన అహంకారానికి చింతించి, తండ్రి అన్నగారి మహిమ తెలియకనే ఏదో అన్నాశాను, నన్ను క్షమించి అన్నకైతే ఈ ఆధిపత్యాన్ని అయితే ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజునటువంటి గజాననుడు విఘ్నేశ్వరుడు అయినాడనమాట. మరి ఆ రోజు అన్ని దేశాల్లో కూడా భక్తులందరూ కూడా విఘ్నేశ్వరునికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా సమర్పించి ఎంతో తృప్తిగా సమర్పించి ఆయన్ని సేవించుకుంటూ ఉంటారు. తన వాహనానికి కూడా కొన్ని పెట్టేసి మిగతావన్నీ ఆ యొక్క వినాయకుడు తిని ఆరగించి మనందరినీ కూడా దీవిస్తాడంట. ఇలా ఉండగా తల్లిదండ్రులకి నమస్కారం చేద్దామని చెప్పేసి వంగబోయాడు. వంగబోతే చేతులు నేల కాలించకపోతే పొట్ట వంగితేనే అస్సలు వంగలేదంట. అలా అవస్థలు పడుతుంటే శిరస్సు పైనటువంటి చంద్రుడు పక్కపక్క నవ్వేశాడంట. మరి ఆ యొక్క చంద్రుడు చూపును సోకి వినాయకుడు పొట్ట పగిలి కుడుములన్నీ కూడా దొర్లుకుంటూ బయటకు వచ్చేసాయంట. పార్వతీదేవి దుఃఖిస్తూ చంద్రుని ఇలా శపించింది. ఓరి పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు. అందుకని నిన్ను చూసిన వాళ్ళందరూ కూడా పాపాత్ములై నీలాప నిందలకు పొందుతారు. అదే కదండి మరి మనకి చవితి రోజున చంద్రుని చూడవద్దు అని చెప్పేసి అన్న దానికి ఈ యొక్క కథయే కారణం అండి. మరి ఇలాంటి వినాయకుడు మన యొక్క పూజలన్నీ కూడా ప్రీతి చెందాలి అంటే మనం కంపల్సరిగా 21 రకాల ఆకులతో మనం ఆయన్ని పూజించాలి. మరి అవి ఏంటి అంటే, 1 మాచీపత్రం, 2 బృహతీపత్రం, 3 బిల్వపత్రం మారేడు దళం అంటారు కదా అది, దూర్వాపత్రం గరిక, అలాగే దత్తూర పత్రం ఉమ్మెత్త పత్రం అంటారు దాన్ని, బదరీ పత్రం రేగు, అపామార్గ పత్రం ఉత్తరేణి, అలాగే తులసి పత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీర పత్రం గన్నేరు, విష్ణుకాంత పత్రం శంఖపుష్పం, దాడిమీ పత్రం దానిమ్మ, దేవదారు పత్రం దేవదారు, మరువక పత్రం దవనం మరువం, సింధువార పత్రం వావిలి, జాజిపత్రం జాజిమల్లె, గండకీ పత్రం లతాదుర్వ, కామంచి ఆకులు అంటారనమాట వాటిని. అలాగే షమీపత్రం జమ్మి చెట్టు, అశ్వత్థపత్రం రావి, అర్జునపత్రం తెల్లమద్ది, తర్వాత ఆర్కపత్రం జిల్లేడు. ఇవన్నీ కూడా 21 రకాల ఆకులతో మనం ఆ యొక్క విఘ్ననాయన్ని పూజిస్తే మన విఘ్నాలన్నీ కూడా పోయి మనకంటూ ఒక గొప్ప శుభకార్యాలు, అలాగే మన పనులన్నింటిలో కూడా విఘ్నాలు సమసిపోయి ఒక ఆనందమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి వినాయక చవితి భాద్రపద శుద్ధ చవితి నాడు వస్తుంది. మరి అలాగే దాదాపు మన దేశం అంతటా కూడా పెద్ద ఎత్తులో నిర్వహించబడుతుంది. అట్టహాసాలతో ఎంతో అద్భుతమైనటువంటి మేళ తాళాలతో మనం ఆ యొక్క గణపతిని కొలుస్తూ, అలాగే చివరిలో ఆయన నిమజ్జనం కూడా అంతే అంతే ఉత్సాహంతో అంతే భక్తితో మనం ఎప్పుడు చేస్తూ ఉంటాము. అయితే మనం మట్టితో చేసినటువంటి వినాయకుడి ప్రతిమ ఇంటిల్లపాలి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అలాగే ఒక పాలవెల్లి ఆ యొక్క మండపంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆ లడ్డు, పానకము, పప్పు, వడపప్పు, ఉండ్రాళ్ళు, పాల తేలికలు, పప్పుల్లో ఉండ్రాళ్ళు, కుడుములు వంటి పదార్థాలన్నీ కూడా మనం ఆ యొక్క గణపతికి అయితే నివేదించాలి. వీధి వీధిన కూడా గణపతి ప్రతిష్టలు సామూహిక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యకలాపాలన్నీ కూడా ఈ యొక్క 9 రోజులు కూడా ఎంతో ఘనంగా జరుగుతాయి. మరి ఇంతటి ఘనంగా మనం జరుపుకుని ఆ యొక్క గణపతిని మనం ప్రార్థిస్తూ ఉంటాము. అలాగే ఈ 9 రోజులు మనం ఉత్సవాలు అన్నీ కూడా చేసుకుని 10వ రోజున ఆ యొక్క ఉత్సవ విగ్రహాలను నిమజ్జనం అయితే చేస్తాము. ఈ విధంగా ఈ యొక్క పండుగ కుటుంబ పరిధిలోనూ అలాగే సామాజికంగాను జరుపుకునే పండుగగా రూపొందించుకున్నది. మరి అంతకుముందు ఇంటి పూజకే పరిమితమైన విధానం 1893లో బాలగంగాధర్ తిలక్ ఆధ్వర్యంలో మహారాష్ట్రలో సామూహిక ఉత్సవాలుగా రూపొందించుకున్నాయి. మరి హిందూ సమాజంలో వివిధ వర్గాల మధ్య సహృదయాన్ని పెంపొందించడానికి అలాగే జాతీయ భావాన్ని పెంపొందించడానికి ఈ విధమైనటువంటి ఉత్సవాలు ఉపయోగపడతాయని ఆయన గట్టిగా నమ్మాడు. కాబట్టే అతను నెలకొల్పినటువంటి సాంప్రదాయం మైదానాల్లో విగ్రహాలను ప్రతిష్ఠించడం, 10వ రోజు నిమజ్జనం చేయడం, ఇది ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంటుంది. అది మూలం అక్కడి నుంచి అయితే వచ్చింది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క వినాయకుడు దేవాలయాలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి చూస్తే, మరి ఈ యొక్క వినాయకుడు మందిరాలు ప్రధానంగా వినాయకుడి మందిరాలు ఉంటాయి. మరి ఉదాహరణకు కాణిపాకం, అవి ఓన్లీ వినాయకుడే మనకు దర్శనమిస్తాడు. అలాగే అనేక రకాల దేవాలయాలు వినాయకుడి ప్రతిమ లేదా ఉపాలయం లేదా అంతరాలయం ఉండడం జరుగుతుంది. కోటలు, రాజప్రసాదాలు, ఇళ్ళు, వీధులు, రావి చెట్టు ఇలా అనేక స్థానాల్లో గణపతి విగ్రహాలు మనం ప్రతిష్ఠిస్తూ ఉంటాము. ప్రత్యేకంగా వినాయకుడు ప్రధానమైనటువంటి దైవం లేదా గణపతి పూజకు ప్రాముఖ్యం ఉన్నటువంటి కొన్ని ఆలయాలు ఏంటో ఒక్కసారి మనం చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ కాణిపాకం, అలాగే మహారాష్ట్రలో మోరేగావ్, అలాగే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని, రాజస్థాన్ జోధ్పూర్, నాగోర్, రాయ్పూర్, బీహార్ బైద్యనాథ్, గుజరాత్ బరోడా, డోలక్, వల్సాద్, అలాగే ఉత్తరప్రదేశ్లో వారణాసి, కేరళలో తిరుచిరాపల్లి, ఇది జంబుకేశ్వర్ మందిరం అన్నమాట. అలాగే కర్ప వినాయక మందిరం అయితే ఇక్కడ ఉంటుంది. అలాగే రామేశ్వరం సుచీంద్రం, కర్ణాటక హంపి, కోసలగోడ్, ఇలా ఈ దేవాలయాలు మనం చెప్పుకోవచ్చు. అలాగే అష్టవినాయక మందిరాలు అయితే ఉన్నాయి. అష్టవినాయక మందిరాలు ఏంటంటే మహారాష్ట్రలో పూణే సమీపంలో 100 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి 8 ఆలయాలు అష్టవినాయక మందిరాలు అని చెప్పేసి మనం అంటారండి. అలాగే ఒక్కొక్క ఆలయంలోని గణపతి ఒక్కొక్క రూపంలో పూజలు అందుకుంటూ ఉంటాడు. మోరేగావ్లో అష్టవినాయక మందిరము, సిద్ధి వినాయక మందిరము సిద్ధాటెక్, అలాగే బల్లాలేశ్వర మందిరం పాలి, వరద వినాయక మందిరం మహడ్, అలాగే చింతామణి మందిరం తియూర్, గిరిజాత్మక మందిర్ లేయాంద్రి, విఘ్నహర మందిర్ ఒజార్, అలాగే మహాగణపతి మందిరం రంజన్గావ్. ఇలా వీటిలో ముందుగా శ్రీ మోరేశ్వర మందిరాన్ని అయితే సందర్శించే సాంప్రదాయం అయితే ఉందని చెప్పేసి అని మన పూర్వీకులందరూ చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే మరి ఈ రోజున మనం ఏం చేసుకోవాలి, మనం ఏ విధంగా వినాయకుడిని పూజించుకోవాలి అంటే ముందుగా మన ఇల్లు అంతటిని కూడా శుభ్రం చేసుకుని మనం పూజా గదిని చాలా అందంగా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న పిదప మనం ఒక పాలవెల్లిని తీసుకుని పళ్ళు, పూజా ద్రవ్యాలు, అలాగే పత్రములతో అన్నిటితోనే నిండుగా అలంకరించుకుని దానిలో విఘ్నేశ్వరుడి ప్రతిమ పెట్టుకుని మనము ఆ యొక్క విఘ్నరాజుని యొక్క పూజను ఆచరించామంటే మన విఘ్నములన్నీ కూడా తొలగిపోయి మనకంటూ ఒక ఉన్నత స్థానాలు అయితే పొందుతామని చెప్పేసి అని చెప్పుకోవచ్చండి. అలాగే ఆ యొక్క పూజలో పూజా విధానం కూడా చాలా సవివరంగా అందంగా వివరించారని మన మునులు ఋషులు అందరూ కూడా. ఆ విధంగా మనం పూజ చేసుకుని ఆ యొక్క అక్షతలు తీసుకుని ఆ యొక్క విఘ్ననాయుడిని మనస్ఫూర్తిగా పూజించి బిల్వ పత్రములతో అలాగే 21 రకాల పత్రాలు ఏవైతే చెప్పామో అన్నిటితో కూడా మంచిగా పూజించుకుని మన యొక్క విఘ్నాలను తొలగించు తండ్రి అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ప్రణమిల్లాము అంటే మనకి ఆయన ప్రియుడైపోతాడండి. ఆ యొక్క కుడుములు ఉండ్రాలు అన్నీ కూడా ఆయన సమర్పించితే మనకంటూ ఒక జీవితంలో ఉన్నత స్థానాలను అయితే తీసుకుని వెళ్తాడండి. మరి ఇంతటి అదృష్టం మనకి ఈ యొక్క వినాయకుని రూపంలో వచ్చింది అంటే అది మన అదృష్టమని అనుకోవాలి. మరి ఎలాంటి పూజా విధానాలు మీరు ఏ విధంగా చేస్తారు, అలాగే మీరు ఏ విధంగా పూజ వినాయక చవితి ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. మరి ఇదంతా కూడా మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మరిన్ని ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అన్ని విషయాలు ఎన్నో కూడా మీ ముందుకైతే వస్తాయి. ఇంకా రేపటి రోజున మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.